కుంభరాశి వారి తలరాత మారబోతోంది. డిసెంబర్ 8వ తేదీ ఎంతో శక్తివంతమైన కాలభైరవాష్టమి. ఈ పేరుతో ఉన్న స్త్రీ మీకు కీడు తలపెట్టబోతోంది. మీరు అవునన్నా కాదన్నా జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? కాలభైరవాష్టమి డిసెంబర్ 8వ తేదీ నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి? ఏ స్త్రీ కారణంగా వీరికి కీడు అనేది జరగబోతోంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకు పరిష్కారం చెప్పబడుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రమకు తగిన ఫలితాలు అయితే మీ జీవితంలో ఉంటాయండి. బంధుమిత్రులతో కలిసి చాలా ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. ముఖ్యమైన విషయాలను సాగదీయవద్దు. త్వరగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికను సిద్ధం చేయండి. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదం. ఇది మీకు అత్యుత్తమైనటువంటి ఫలితాలను అందించే సమయంగా కూడా మనం చెప్పవచ్చు. గ్రహబలం సంపూర్ణంగా ఉండడంతో మీ విజయయాత్ర సఫలవంతంగా సాగుతుంది. మీ సేవలతో అందరి నుండి మన్ననలు పొందుతారు. పెద్దల యొక్క ఆశీస్సులతో మీ పనులు మరింతగా జయప్రదంగా ఉంటాయి. అనుకోకుండా వచ్చిన ఒక శుభ సమాచారం మీకు మానసిక అశాంతిని కలగజేయవచ్చు. కనుక జాగ్రత్త పడండి. మీకు చేరేటటువంటి ఒక్క శుభవార్త మిమ్మల్ని సంతోషంతో ముంచెత్తుతుంది. అనవసరమైన కష్టాలకు దూరంగా ఉండండి. శ్రీలక్ష్మి ఆరాధన శ్రేయస్సును, శాంతిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ కాలభైరవాష్టమి నుండి కూడా వీరి జీవితంలో మార్పులు అయితే జరుగుతాయండి. ఒక స్త్రీ మీకు చాలా కీడు అనేది తలపెట్టడానికి సిద్ధంగా ఉంది. ఆ స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను పరిణామాలు అయితే చూడబోతూ ఉన్నారండి. ఆ స్త్రీ ఎవరో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
మీ కుటుంబంలో కానీ, మీ ఆఫీస్ వ్యవహారాల్లో కానీ, మీ ఉద్యోగ, వృత్తి, వ్యాపార, వైవాహిక జీవితాలు అన్నింటి పరంగా కూడా మీకు ఒక స్త్రీ అనేది మీ జీవితంలో ఉన్నట్లయితే ఆ స్త్రీ కారణంగా మీకు ఆపద అనేది పొంచి ఉంది అని అర్థం. ఆ స్త్రీ ఎవరు అంటే పి తెలుగు అక్షరం పాతో మొదలయ్యేటటువంటి పేరు ఏ వ్యక్తికైతే ఉందో ఆ స్త్రీ, లేదా ఇంగ్లీష్ అక్షరం పీతో అక్షరం మొదలయ్యేటటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ కారణంగా మీకు జీవితంలో ఈ సమయంలో పెను ప్రమాదాలు అయితే సూచింపబడుతున్నాయండి. ఆ స్త్రీ కారణంగా మీకు ఇప్పటి వరకు కూడా ఎటువంటి జీవితాన్ని మీరు గడిపి ఉన్నారో ఆ స్త్రీ మీ యొక్క జీవితాన్ని చెల్లాచెదురు చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ స్త్రీ కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా చాలా సంతోషకరంగా జీవిస్తున్నటువంటి మీ జీవితంలో పెను ప్రళయాన్ని తీసుకొచ్చే సూచనలు అయితే ఉన్నాయండి. కనుక మీరు ముఖ్యంగా అక్షరంతో పి అక్షరంతో మొదలయ్యేటటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీకి మీరు చాలా దూరంగా ఉండాలని సూచన అయితే ఈ సమయంలో మీకు కనిపిస్తూ ఉందండి. ఈ రాశి వారికి ఈ సమయం అనవసరంగా రిస్కులు తీసుకోవద్దు. హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండడం కూడా మీకు ఈ సమయం చాలా ముఖ్యం. ఇవి చేసినట్లయితే మీరు ఆర్థిక పరంగా అస్థిరతకు లేదా నష్టానికి కూడా దారితీసే ఆస్కారం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గురుడి ప్రభావంతో ఈ సమయం మీ యొక్క ఆదాయం కూడా పెరిగే ఆస్కారం అయితే ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి కాబట్టి మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మరొక వైపు శని ప్రభావంతో ఆర్థికంగా సమస్యలు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ముందుగా ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే ఆస్కారం ఉంటుంది. ప్రమాదం కారణంగా రక్త సంబంధిత వ్యాధులు కూడా రావచ్చు. కాబట్టి తీవ్రమైన సమస్యలు రాకుండా ఉండడానికి మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ద్వితీయార్థం ఆరోగ్యపరంగా మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారికి వ్యాపార పరంగా మరియు వృత్తిలో కూడా మంచి అభివృద్ధి అయితే ఉంటుంది. కానీ అదే సమయంలో ఆర్థికంగా మీకు ఆదాయం కంటే కూడా పెట్టుబడులు అధికంగా ఉంటాయి. మీరు కొత్త ప్రాజెక్టును ప్రారంభించాలనే ఆలోచనలో ఉంటారు. ద్వితీయార్థం మిత్రులు కానీ బంధువులు కానీ కలిసి కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ లేదా వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం కానీ జరుగుతుంది. విద్యార్థులు కూడా ఈ సమయం పరీక్షలు రాసే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బుధగ్రహ సంచారం కారణంగా గందరగోళం మరియు ఏకాగ్రత లోపించవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి ఏదైనా సరే నవగ్రహాలయంలో బుధ పూజ చేయండి. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఏకాగ్రత పెరగడమే కాకుండా చదువుపైన శ్రద్ధ పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు ఆవేశం కారణంగా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మేలు.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే విజయం మరియు ప్రశంసలు అయితే మీకు లభిస్తాయండి. ఈ నెల మీకు పదవిలో మార్పు లేదా మీ కెరియర్లో మెరుగుదల కూడా కనిపిస్తుంది. మీ మేనేజర్ లేదా పై అధికారుల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీరు మీ యొక్క పని రంగంలో పెద్ద పెద్ద సహకారాలు అందిస్తారు. మీ పై అధికారులు మీ పట్ల ప్రభావితులు అవుతారు మరియు మీకు ప్రమోషన్ కూడా మరియు జీతం పెరుగుదల కూడా జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. వృత్తిపరంగా కొన్ని మార్పులు వచ్చినప్పటికీ కూడా ఏదో అసంతృప్తి ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఆవేశానికి లోను కాకుండా వచ్చిన పదవిని తీసుకోవడం మీకు మేలు. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో ఈ రాశి 12వ రాశిగా చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు పొడమైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖవర్చస్సు కూడా కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపము ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుందనే చెప్పాలి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు, బయట పెట్టారు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగా ఉంటారు. ఈ రాశి వారి సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుందండి. అయితే కుంభరాశి వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా చాలా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో వీరు చూపిస్తూ ఉంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో వీరు చిక్కుకుంటుంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తుంటారు. కానీ ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకునే ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టంగా మనం చెప్పాలి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.